పెట్టమారిమగడుPettamarimagadu. రచన కమలిని. చందమామ కథ. రామదుర్గం అనే ఊళ్ళో కాంతమ్మ అనే ఇల్లాలకు పొరుగునే కాపురం ఉంటున్న తన ఆడపడుచు సీతమ్మతో తరచు ఏదో తగాదా వస్తుండేది. కాంతమ్మ నోటికి జడిసి చుట్టుపక్కల వాళ్ళెవరూ వాళ్ళ గొడవల్లో కలువ చేసుకోవడానికి ముందుకు వచ్చేవారు కాదు. కాంతమ్మ భర్త శరభలింగం ఇదంతా చూస్తూ కూడా ఏదీ పట్టనట్టుండేవాడు. ఒకరోజు సీతమ్మ పెంపుడు పిల్లి కాంతమ్మ ఇంట్లో జొరబడి గిన్నెలో ఉన్న పాలన్నీ తాగేసింది. కాంతమ్మ పిల్లిని సీతమ్మను కలిపి శాపనార్థాలు పెట్టడం ప్రారంభించింది. సీతమ్మ చాలా కోపంగా, కావలిస్తే నీకు 2 గిన్నెల పాలు ఇస్తాను, అంతేగాని నా పిల్లిని మాత్రం ఏమీ తిట్టొద్దు అన్నది. ఇందుకు కాంతమ్మ, ముందు నువ్వు ఆ పిల్లిని ఊరి చివరి అడవిలో వదిలిపెట్టించకపోతే నేను ఊరుకునేది లేదు అన్నది. సీతమ్మ విసురుగా, ఇది జరిగే పని కాదు అన్నది. ఇలా తగువు ముదిరి ఇద్దరూ పెద్దగా ఒకరి మీద ఒకరు కేకలు వేసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడే పొలం వెళ్దామని బయలుదేరుతున్న శరభలింగం వాళ్ళ కేకలు విని, తెల్లవారిందనగానే ఏమిటి వెధవ గొడవ అని చెల్లెలు సీతమ్మనే మందలించబోయాడు. సీతమ్మ రుసరుసలాడుతూ, పెట్టమారి మగడివి నువ్వా నన్ను మందలించ చూస్తున్నది అంటూ ఎదురు సమాధానం చెప్పింది. శరభలింగం బిత్తరపోయి మారు మాట్లాడకుండా పొలానికి వెళ్ళిపోయాడు. కాంతమ్మ రెచ్చిపోతూ, చెట్టంత అన్నగారిని పట్టుకుని పెట్టమారి అన్నావంటే నీకెంత పొగరున్నదో తెలుస్తూనే ఉన్నది. ఊరి పెద్దల ముందు నీ చేత నాకు క్షమాపణ చెప్పించుకోకపోతే నా పేరు కాంతమ్మే కాదు అంటూ సవాల్ చేసింది. నేనన్నది ఉన్నమాట, ఊరి పెద్దలు వేరే చెప్పేదేముందో చూస్తానుగా అంటూ సీతమ్మ బదులు చెప్పింది. కాంతమ్మ తిన్నగా గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి ఆయనకు జరిగిన గొడవంతా చెప్పి సీతమ్మ చేత తనకు క్షమాపణ చెప్పించమని అడిగింది. చిన్నప్పటి నుంచి సీతమ్మను కాంతమ్మను ఎరుగున్న గ్రామ పెద్ద ఈ రాద్ధాంతమంతా చూసిన వాళ్ళెవరైనా ఉన్నారా అని కాంతమ్మను అడిగాడు. లేకేం, మా తమ్ముడు కనకరాజు, మా చెల్లెలి మొగుడు అమ్మిరాజు అక్కడే ఉన్నారు అన్నది కాంతమ్మ. గ్రామ పెద్ద వాళ్ళిద్దరినీ పిలుచుకురమ్మని కాంతమ్మకు చెప్పి నౌకరుతో సీతమ్మకు కబురు పెట్టాడు. అందరూ వచ్చాక గ్రామ పెద్ద ముందుగా కాంతమ్మ తమ్ముడు కనకరాజును, సీతమ్మ మీ బావ శరభలింగాన్ని పెట్టమారి మగడని అనడం నువ్వు విన్నావా అని అడిగాడు. ఆ మాట ముమ్మారుగా అన్నది. మా బావ దృఢమైన మనిషి. మొన్న ఎవడో దొంగ పెరటిగోడ దూకి దొడ్లో ప్రవేశిస్తే వాడిని రెండు చేతులతో ఎత్తి వీధిలోకి గిరవాటు వేశాడు. పోనీ మెతక మనిషి అనుకుందామన్నా ఇచ్చిన బాకీలు వసూలు చేసేటప్పుడు బాకీదారులతో చాలా కరుగ్గా ఉంటూ వాళ్ళని ఎలా అదరగొడుతుంటాడో ఊళ్ళో అందరికీ తెలిసిన సంగతే. ఇవన్నీ పెట్టమారి లక్షణాలా అని కనకరాజు ఎదురు ప్రశ్న వేశాడు. గ్రామ పెద్ద నవ్వి అమ్మిరాజును నువ్వేమంటావని అడిగాడు. మా తోడల్లుడు పొలాల్లో పాలేళ్ల మీద పెత్తనం చేస్తూ పనిచేయడం చూసిన వాళ్ళెవరైనా ఆయన్ని ఇలా చులకనగా చేయడానికి సాహసించరు అన్నాడు అమ్మిరాజు. అంతా విని గ్రామం పెద్ద సీతమ్మతో, వీళ్ళంతా చెప్పింది విన్నావు కదా, అన్నగారిని ఏమాత్రం సంశయించకుండా శరభలింగాన్ని అలా చిన్నబుచ్చేలాగా మాట్లాడడం బావున్నదా అన్నాడు. అందుకు సీతమ్మ ఏమాత్రం తొణక్కుండా, మా అన్న దృఢమైన వాడే. బాకీదారులతో కరుగ్గా ఉంటూ వాళ్ళని అదిలించి బెదిరించి ఇచ్చిన అప్పులు అనాపైసలతో సహా వసూలు చేస్తున్న వ్యవహారతాన్ని కూడా తెలుసు. అతడు ఇతరుల మీద పెత్తనం చెలాయించడంలో మంచి నేర్పున్నవాడు. కానీ ఈ ప్రతిభా పరాక్రమాలన్నీ మా వదిన కనుచూపు మేరలో ఎక్కడా లేనప్పుడే అన్నది. గ్రామ పెద్ద ఈ తగు ఎలా తీరుస్తాడో చూద్దామని ఆ పక్కనే నిలబడి అంతా గమనిస్తున్న గ్రామ నౌకర్లిద్దరూ సీతమ్మ అన్న మాటలకు పెద్దగా నవ్వుతుంటే గ్రామ పెద్ద కూడా ఒక్కసారి నవ్వి, పెట్టమారి మగడు అన్న మాటకు ఇంత అర్థం ఉన్నదని నాకిప్పుడే తెలిసింది అన్నాడు. ఆ తర్వాత ఆయన కాంతమ్మను సీతమ్మను వేరువేరుగా పిలిచి, మీ ఇద్దరి గొడవ వినేందుకు గ్రామస్తులు చుట్టూ చేరకపోవడం మేలే అయింది. ఇంటి ఇలా రచ్చకెక్కించుకుని తగువులాడుతుంటే నవ్వుల పాలయ్యేది మీరే. ఇక ముందైనా మీరిద్దరూ కలహం పెంచుకోకుండా సఖ్యంగా ఉండడం ఎంతో అవసరమని హితబోధ చేసి పంపేశాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.